బీజేపీ మాజీ ఎంపీ రమేష్ వ్యాఖ్యలను ఖండిస్తూ టీపీసీసీ లీగల్ సెల్ న్యాయవాదులు ఆందోళన చేపట్టారు. నాంపల్లి కోర్టు ముందు ప్రియాంక గాంధీపై అనుచిత వ్యాఖ్యలను వారు తీవ్రంగా ఖండించారు. మాజీ ఎంపీ రమేష్ బిధూరి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అతని బీజేపీ హైకమాండ్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గాంధీని అనుచితమైన వ్యాఖ్యలతోని కామెంట్ చేసిన మన రమేష్ బిధూరిని వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. ఇన్ని ఏళ్ల నుండి ఈ మన కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉండింది. ఏ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము అది మన ప్రజల మీద, మన తెలంగాణ కానీ అంటే దేశవ్యాప్తంగా మన లేడీస్కి ఎట్లాంటి కూడా వ్యాఖ్యలు చేయలేదు. వాళ్ళకు ఒక అనుచితమైన స్థానాన్ని కల్పించింది. ఆ స్థానాన్ని మనం ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించినాము. ఇప్పుడు ఈ బీజేపీ నాయకులు మన ఒక ప్రజా నాయకురాలనే చూడకుండా మన ప్రియతమ నాయకురాలకి కామెంట్స్ చేస్తూ మన దే ప్రజల్ని, దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల్ని అంటే లేడీస్ను ఆయన అవమానించినట్టుగా మేము భావిస్తున్నాము. ఆయన ఈ ఈ బీజేపీ వాళ్ళు ఇప్పుడే ఇట్లా చేస్తే మనకు ఎన్నికలలో వాళ్ళు గెలిచినాక ప్రజలకి అంటే ప్రత్యేకంగా లేడీస్కి ఎట్లాంటి రక్షణ కల్పిస్తారు అనే దాని మీద మాకు డౌట్ ఉండింది. ప్రియాంక గాంధీని అనుచితమైన వ్యాఖ్యలతోని కామెంట్ చేసిన మన రమేష్ బిధూరిని వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. ఇన్ని ఏళ్ల నుండి ఈ మన కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఒక